ర్యాండమ్గా కొన్ని కామెంట్స్ చూడడం జరిగింది నైట్ అంతా. కొన్ని కామెంట్స్ అయితే చాలామంది ఎక్కువ మనిషి ఎట్లాంటి అంటే కామెంట్స్ పెడతారంటే జనరల్గా డిప్రెషన్లో ఉన్నప్పుడు కావచ్చు, ఏం అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు కావచ్చు, చాలామంది ఇలాంటి విషయాల్లో చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే చాలామందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలామందికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డిప్రెషన్ అవుతూ ఉంటారు, రకరకాల ఆలోచనలు వస్తాయి మైండ్లో. సడన్లో మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనం ఉన్న ప్రాబ్లమ్స్లో మనకి మనం ఊహించలేని డౌట్స్ కూడా వస్తాయి, ఊహించలేని ఒక నిర్ణయాలు కూడా మనం తీసేసుకుంటూ ఉంటాం. సో చాలామందిలో కొంతమంది ప్యారలల్గా కామెంట్స్ ఏమొచ్చినాయంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఎలాంటి ఆలోచనలు అంటే అసలు లైఫ్ అసలు కొంచెం కూడా ముందుకెళ్ళే స్థితిలో లేదు, చుట్టూ ఉన్న నా నెగిటివ్ ఎనర్జీ నా మైండ్ని చాలా పాడు చేసేస్తుంది, ఎంత ట్రై చేసినా కూడా లైఫ్లో ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నా, ఇలాంటి సమయంలో నేను ఉండడం దేనికి అసలు అనే ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు చావాలి అనే ఒక ఆలోచనలు వచ్చేస్తున్న ఆ పరిస్థితులు చాలామందిలో కొంతమంది జీవితంలో మనం ఫేస్ చేసే ఉంటాము. సో నేను అలాంటి వాళ్ళకి నేను అంటే చాలా చిన్న చిన్న మాటలే చెప్తా, అర్థం చేసుకుంటే చాలా పెద్దగానే అనిపించవచ్చు. సో నేను ఏమంటున్నా అంటే నువ్వు డిప్రెషన్లో ఉన్నప్పుడు నీకు చావాలనిపిస్తుంది, ఇంకా నేను ఇక్కడ ఈ లోకంలో ఉండకూడదు, ఇంకా అక్కడికే నేను నా లైఫ్ని ఎండ్ చేసేసుకుంటా అనే ఒక ఆలోచన నీ మనసుకు వచ్చింది. సో సరే ఒక 5 నిమిషాలు నీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను మాట్లాడతా, నీ ప్లేస్లో ఉండే నేను మాట్లాడతా. సరే మనకి చావాలని ఒక ఆలోచన వచ్చింది, లైక్ మనం ఉన్న ప్రెషర్స్ కావచ్చు, మనం ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, మనం ప్రయత్నించిన ఫెయిల్ అయ్యే సిచ్యువేషన్స్లో కావచ్చు, మనకు అలాంటి ఆలోచన వస్తుంది. సరే మనం ఇప్పుడు చావాలని ఒక సిద్ధ నిర్ణయం తీసుకొని మనం ముందుకెళ్తున్నాం, దాని తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఒక 10 నిమిషాలు మనం మాట్లాడుకుంటే మనకు అర్థమవుతుంది. నువ్వు చనిపోయిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారు, ఒక 8 to 10 hours లోపల నేను నీ బాడీ ఇక్కడి నుంచి తీసేసి ఎక్కడైనా కాల్ చేయడమో లేకుంటే పూర్తి చేయడమో ఏదో ఒకటి జరిగిపోతుంది. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ ఉంటే నీ యొక్క శరీరమే నీ యొక్క హీనమైన వాసనతోటి వాళ్ళు ఉంచుకొని కూడా ఉంచుకోరు. ఒక్కటి గుర్తుపెట్టుకో, 8 to 10 hours around అంతే, తీసుకెళ్ళాడ పడేస్తారు. మొత్తం నీ వాళ్ళే, నీకు బాగా తెలిసిన వాళ్ళే, నీ చుట్టూ ఉన్న వాళ్ళే.
తీసుకెళ్ళి అక్కడ పూర్తి చేయడమో లేకుంటే కాల్ చేయడమో జరుగుతుంది. దాని తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? వచ్చి వాళ్ళ ప్లేట్లో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ తీసేసుకొని మళ్ళీ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు. వాళ్ళు నీలాగా నీతో పాటు రాలేరు కదా. నువ్వు చేతగాక చనిపోతా అనుకొని చచ్చిపోయినావు. వాళ్ళకంటూ ఒక జీవితం ఉంది కాబట్టి మళ్ళీ నిన్ను నీ యొక్క కార్యక్రమాలు కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ బ్యాక్ టు వర్క్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు నీతో నీలాగా ఆ హోప్ని వదిలేయలేరు. నీలాగా ఇంకా చేతగాని వాళ్ళలాగా ఇంకా జీవితం అంటే అర్థం లేకుండా నువ్వు తీసుకునే నిర్ణయం వాళ్ళందరూ తీసుకోరు కదా. సో వాళ్ళ పనులలో వాళ్ళు వచ్చేస్తారు. మహా అంటే ఒక 3 రోజులు నిన్ను గుర్తుపెట్టుకోవచ్చు. మహా అంటే బాగా నిన్ను నీ మీద ఉన్న సాంగత్యం కావచ్చు, నీతో ఉన్న బంధం కావచ్చు, ఒక 3 to 4 days నిన్ను గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు, అంతే. తర్వాత ఏం జరుగుతుంది? క్యాజువల్గా వాళ్ళ వర్క్స్లో వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ జీవితం వాళ్ళు కొనసాగించుకుంటారు, అంత ప్రశాంతంగా అయిపోతుంది. సో ఇప్పుడు నువ్వు దేనికోసం చావాలనుకున్నావు అంటే ఏదన్నా ఆశిస్తున్నావా? ఏదన్నా జరుగుతుంది అనుకుంటున్నావా? నువ్వు చనిపోతే ఇక్కడ చాలామంది నీ గురించి ఆలోచిస్తూ, నీ గురించి వాళ్ళ మనసు తప్పిస్తూ జీవితకాలం ఎదురు చూస్తారు అనుకుంటున్నావా? ఇక్కడ ఏం జరగదు. నీ సొంత వాళ్ళు కావచ్చు, నీ వాళ్ళు కావచ్చు, నీకు బాగా దగ్గరున్న వాళ్ళు కూడా కావచ్చు. మహా అంటే కొంతసేపు బాధపడతారు, తర్వాత వాళ్ళు కూడా రియాలిటీకి వచ్చేస్తారు. అరే నేను బాధపడుతూ కూర్చుంటే ఏమవుతుంది, నాకంటూ జీవితం ఉంది, మాకంటూ ఒక భవిష్యత్తు ఉందని ఆలోచిస్తారు. నువ్వంటే ఇప్పుడు జస్ట్ టక్కుమని నిర్ణయం తీసుకొని నీ పాటికి నువ్వు చేసేసినావు. ఒకటి గుర్తుపెట్టుకో, బతుకున్నప్పుడే ఇక్కడ వాల్యూ, చచ్చిన తర్వాత వాల్యూ ఏముండదు ఇక్కడ. సో బతికినప్పుడే ఏదన్నా సాధించు, చేత కాకపోతే ఇంకో రకంగా ప్రయత్నించు, కానీ జీవించు, చచ్చే వరకు జీవించు. అది నేను చెప్తున్నా. ఒక రోజు నువ్వు వద్దన్నా వెళ్ళిపోయే రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఎంతమంది నిన్ను పట్టుకున్నా ఆగదు నీ చావు. అది గుర్తుపెట్టుకో. చావు అనేది అది వచ్చి అది నిన్ను తీసుకెళ్ళే లాగుండాలి. ఇక్కడ ఉన్న లోకాన్ని చూసి నీ మైండ్ని నువ్వు పాడు చేసుకొని వెళ్ళిపోకూడదు. ఏం సాధిస్తున్నావు నీ చావు వల్ల? అంటే నువ్వు చనిపోతే చాలామంది ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించి చూడు. నువ్వు డిప్రెషన్లో ఉన్నావా? ప్రాబ్లమ్స్లో ఉన్నావా? ఎంత ట్రై చేసినా జీవితంలో ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నావా? సో ఇప్పుడు నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకో. డిప్రెషన్ అనేది అంటే రాలేదు అనే విషయాన్ని పదే పదే ఆలోచిస్తే డిప్రెషన్ అవుతుంది. రాలేదు అని మనం యాక్సెప్ట్ చేస్తే అక్కడి నుంచి బయటకు రావచ్చు. నేను ఒక పనిని ప్రయత్నించిన, అది రాలేదు, కుదరలేదు. ఎంత ప్రయత్నించినా కుదరలేదు అంటే అది నాకు కుదరట్లేదు అని నేను వాస్తవం తెలుసుకొని ఇంకోటి ప్రయత్నించాలి. కానీ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంకా ఉన్న నా మైండ్ని ఇంకా దిగజారిపోయే పరిస్థితికి తెచ్చుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. జీవితం వాల్యూ అర్థం చేసుకుంటే తెలుస్తుంది. ప్రతిదానికి ఈరోజున్న యువత కూడా ఎట్లా ఉన్నారంటే ప్రతి చిన్న విషయానికి ఎగ్జామ్ ఫెయిల్ అయినా చావాలనుకుంటున్నారు, లవ్ ఫెయిల్ అయినా చావాలనుకుంటున్నారు. అంటే చావుకి అర్థమే లేకుండా పోయింది అసలు. ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు చావక తప్పదు. కానీ చావుకంటూ నీ శవానికి నీ చావుకి ఒక వాల్యూ అనేది సంపాదించుకో. అది సంపాదించుకోవాలంటే బతుకున్నప్పుడే ఏదైనా సాధించాలి. సాధించి నువ్వు నీ చావుకి ఒక విలువ ఉంటుంది. అంతేగాని చేతగాకుండా చేతగాని పిరికివాడిలాగా చచ్చి ఏం సాధిస్తావనే విషయాన్ని నువ్వు తెలుసుకో అసలు ఇక్కడ. సో ఒకటే గుర్తుపెట్టుకో, ప్రాబ్లమ్స్ వస్తాయి, టెన్షన్స్ వస్తాయి, ఏదన్నా ఇష్యూస్ వస్తుంటాయి, ఎంత ట్రై చేసినా కుదరకపోవచ్చు. ఇవన్నీ నువ్వు ఫేస్ చేయాలి కదా. జీవితమే ఒక ఫైట్ అనమాట. నువ్వు ఏం ఫైట్ చేయకుండా నువ్వు వెళ్ళిపోతా అంటే సంబంధం ఏంది? రాకపోతే ప్రయత్నించాలి. ప్రయత్నం అయితే ఎప్పుడు ఆపకుండా ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజు విజయం వస్తుంది. అది ఏదైనా కావచ్చు. ఇక్కడ నువ్వు భయపడాల్సింది ఏం లేదు. ఇక్కడ భయపడాల్సింది ఏమీ లేదు. అర్థమవుతుందా? నువ్వు చావాలి అనే ఒక ఆలోచనకి నువ్వు తయారు చేసుకున్న ధైర్యం ముందు నువ్వు ప్రయత్నించడం ఎంత పెద్ద విషయం చెప్పు. నువ్వు చావాలనుకుని అంత ధైర్యాన్ని నువ్వు సంపాదించుకుంటున్నావు. అదే ధైర్యము నీ లైఫ్ మీద పెట్టు. నువ్వు నీకు తెలియకుండా ఒక గోడని కట్టేసుకుంటున్నావు నీ మైండ్కి. ఎప్పుడో జరిగిపోయిందో లేకుంటే నా వల్ల కాదు నేను ఇట్లా అని నీకు నువ్వే ఒక గోడ తయారు చేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎవరో వచ్చి నన్ను సేవ్ చేయాలి అని అనుకుంటున్నారు. కొద్దిగా ఆలోచించు. నువ్వు వేసుకున్న గోడ నీలోనే నువ్వు బందీ అయిపోయినావు. ఎవరో వచ్చేందుకు నిన్ను సేవ్ చేస్తారు? ఎవరు ఇక్కడికి రారు, ఎవరు ఏం చెయ్యరు. ఎందుకంటే ఎవరి వర్క్స్లో వాళ్ళ బిజీలో ఉన్నారు, ఎవరి లైఫ్ని లీడ్ చేసే ప్రాసెస్లో వాళ్ళు ఉన్నారు. ఒకటే గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా డిప్రెషన్ వచ్చినా, ఎప్పుడన్నా బాగా ఇట్లా మెంటల్గా ఫీల్ అయిపోయినా ఒకటే గుర్తుపెట్టుకో, ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా మనుషులైనా, బంధాలైనా, ప్రేమలైనా ఇవన్నీ కూడా ప్రస్తుత ఆనందం మాత్రమే, శాశ్వతం కానే కాదు. ఇక్కడ ఏది కూడా శాశ్వతంగా మనం పొందేది ఏమి లేదు ఈడ. సో ఈడ నువ్వు శాశ్వతంగా ఆలోచించేది ఇక్కడ ఏమీ లేదు. నాకు రాలేదు అని నువ్వు శాశ్వతంగా బాధపడుతున్నావు, వచ్చినా ఎక్కువ కాలం ఉండదనే వాస్తవంలోకి నువ్వు రావట్లేదు. నేను అది కొనలేదు అని డిప్రెషన్కి వెళ్తున్నావు. నువ్వు కొన్న తర్వాత అదే ఆలోచన, అదే ఆనందం శాశ్వతంగా ఉంటుందనే గ్యారంటీ లేదు. సో ఇక్కడ అన్ని చిన్న చిన్నయే, అన్నీ ప్రస్తుతమే, ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు అని మనిషి తెలియలేని దుస్థితిలో ఉండి మైండ్ని అంతా అర్థం కాని స్థితిలోకి తయారు చేసుకుంటున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకో, ఒకటే సింపుల్, ఎవరో రాలేదని ఏది ఆగిపోదు, ఎవరో రాలేదని ఏది ఆగిపోదు, అదొకటి గుర్తుపెట్టుకో. ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకో, మనం అనుకుంటాం మన జీవితంలో చాలాసార్లు మనం అనుకుంటాం, అరే నేను ఇట్లా నిర్ణయం తీసుకుంటే అట్లీస్ట్ నన్ను పలకరిస్తారేమో, నేను ఇలా ఆలోచిస్తే కనీసం నన్ను పట్టించుకుంటారేమో అని మన మైండ్ని అంత అన్ఎడ్యుకేటెడ్గా మనం తయారు చేస్తున్నాం. బాగా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నీ మైండ్లో ఉన్న కోణం ఎదుటి వాళ్ళ మైండ్లో ఉండదు. నువ్వు ఆలోచించే స్థితి ఎదుటి వాళ్ళల్లో అదే స్థితి ఉంటుందనే గ్యారంటీ లేదు. ఎందుకంటే అందరికీ కళ్ళున్నాయి, అందరికీ కండ్లున్నాయి, కానీ చూసే దృష్టి మాత్రం ఒకేలాగా ఉండదని తెలుసుకో. కొన్ని వాస్తవిక జీవితాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. బతకడం నేర్చుకో, చుట్టూ ఉన్న మనుషుల్ని చదువు, పరిస్థితులను దాటుకోవడానికి ప్రయత్నించు. ప్రయత్నం ఎట్లా ఉండాలి తెలుసా? ఒకటి రాకపోయినా ఇంకోటి ప్రయత్నించాలి. నీ ప్రయత్నము చేసి చేసి ప్రతి ప్రయత్నం కూడా ఏదో ఒక రోజు సిగ్గుతో తల వంచుకొని నీ ముందుకు రావాలి. అట్లా నీ ప్రయత్నం ఉండాలి. కానీ అన్నీ వదిలేసి నాతో కాదు, నేను చేతగాని వాడిని, నాకు దేనికి నేను సెట్ గాను అని ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు నువ్వు మైండ్కి ఎక్కించుకొని నువ్వు లో అయిపోయి, మరి ఎలా ఉందంటే, ఎవరు నీ చుట్టూ లేనప్పుడు నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. ఎవరు నీకు సపోర్ట్ చేయనప్పుడు నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ చుట్టూ ఏది మారినప్పుడు నిన్ను నువ్వు మార్చుకోవాలి. తయారుగా ఒక్కోటి జీవితంలో అద్భుతంగా నిన్ను నువ్వు తయారు చేసుకో. అంతేగాని నేను ఇంతే అని నువ్వు నీకు నువ్వే ఒక ట్యాగ్ అనేది క్రియేట్ చేసుకొని చేతగాని వాడిలాగా నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడ ఏమీ జరగదని తెలుసుకో.
జీవితం విలువ తెలుసుకో, పోతే రాదని తెలుసుకో, ఉన్నప్పుడే అద్భుతంగా జీవించాలని తెలుసుకో. ఎందుకంటే మనిషిగా పుట్టడం అంటే చాలా అదృష్టం అని తెలుసుకో. ఎన్నో పుణ్యాలు చేసుకుంటే తప్ప మానవ జన్మ రాదు. ఆ మానవ జన్మని ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? అర్థం చేసుకోవాలి, అదే జీవితం. సింపుల్గా చెప్తున్నా నేను. నీ శరీరమే ఇక్కడ శాశ్వతం కాదు, నీ ప్రాబ్లం శాశ్వతం ఎట్లయితుంది? నీ శరీరమే శాశ్వతం కాదు, నీ చుట్టూ ఉన్న బంధాలు ఎలా శాశ్వతమవుతాయి? నువ్వే శాశ్వతం కాదు, నీ చుట్టూ ఉన్న ప్రతీది శాశ్వతం ఎట్లయితుంది? You have to think. నువ్వు ఆలోచించాలి, కొంచెం ఆలోచిస్తే అర్థమవుతుంది. ప్రతిదానికి నీకు మైండ్ ఎందుకు ఉంది? ఆలోచించడానికి, అవసరం లేని విషయాలు ఆలోచించడానికి కాదు. నీ మనసు దేనికి ఉంది? నీ మనసుని నీ మైండ్ని కరెక్ట్గా ఉంచుకొని నీ శరీరాన్ని అద్భుతంగా తయారు చేసుకోవాలి. అంతేగాని అవసరం లేని అన్ని మనసులో పెట్టుకొని, అవసరం లేని విషయాలన్నీ మైండ్కి అతికించుకొని ఎందుకు నిన్ను నువ్వు డ్యామేజ్ చేసుకుంటావు? ఒకటే గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితం చీకటితోటే మొదలవుతుంది, కానీ వెలుతురు అనేది తాను తానే తయారు చేసుకోవాలి. వెలుగులోకి నువ్వే రావాలి, నీకు నువ్వే అద్భుతమైన వెలుగుని సృష్టించుకోవాలి. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో. అంతేగాని ఇక్కడ వచ్చే ప్రతి విషయాన్ని చూసి ఇంతే నేను ఇంతే అన్నట్టుగా నువ్వు ఆలోచించుకుంటూ పోతే చివరికి ఏది కూడా నువ్వు సాధించలేవని తెలుసుకో. ఆలోచించు కొంచెం.